చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వీక్షిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి, ఎందుకంటే ఈయన కూడా పడిపోయినాడు, ఈయన కూడా జారిపోయినాడు. ఏ విషయంలో? ఈ రెండు విషయాల్లో ఆయన పడిపోవడం జరిగింది, ఆయన జారిపోవడం జరిగింది, ఆయన ఈ విషయం బట్టి నాశనం అవడం కూడా జరిగింది. కానీ అంతకు ముందు ఆయన ఎవరంటే, పర్సనల్గా నాకు వ్యక్తిగతంగా ఆయన నాకు చాలా ఇష్టం. వ్యక్తిగతంగా ఆయన చాలా ఇష్టం. ఎందుకంటే బైబిల్లో, మన పరిశుద్ధ గ్రంథంలో ఈయనకన్నా బలవంతుడు ఎవరు లేరు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపుగా 20 సంవత్సరాల వరకు ఒక న్యాయాధిపతుడుగా ఉన్నాడంటే ఎవరు? ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి. ఫిలిప్తుల గుండెల్ని గడగడలాడించాడంటే ఎవరు? ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి. వాళ్ళ గుండెల్లో ఒక నైట్ మేర్గా మిగిలిపోయినాడంటే ఎవరు? ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి. నైట్ మేర్ అంటే ఒక పీడకల్లా ఉండిపోయినాడంటే ఎవరు? ఇప్పుడు నేను చెప్పే వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి శాంసన్. ఎవరు? ఆ వ్యక్తి శాంసన్. పర్సనల్గా చెప్పాలంటే నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి ఎవరు? మన చరిత్రకారులో, మన చరిత్ర గ్రంథంలో చాలామంది ఉన్నారు వ్యక్తులు. ఈ వ్యక్తి ఈ వ్యక్తి నాకు ఎందుకు పర్సనల్గా ఎందుకు ఇష్టం అంటే, ఈ వ్యక్తి చరిత్ర పూర్తి తెలుసుకుంటే మీకు ఏమవుతుంది? ఇష్టమవుతుంది. అదే ఇదేంటి శాంసన్ గారు ఈయనకి ఇష్టపడుతున్నాడు ఏంటి? ఒక వ్యక్తిలో మనం మంచిని ఏం చేయాలి? మనము పరిగణించబడాల. ఒక వ్యక్తిలో మనం మంచే తీసుకోవాలి, అంతేగాని చెడును మనం ఏం చేయకూడదు, ఎక్కువగా తీసుకోకూడదు. చెడుని తీసుకొని మనం కూడా దాన్ని పాఠంగా ఎంచుకోవాలి. ఎవరు? అది కూడా మనం ఒక లెసన్గా మనం ఎంచుకోవాలా. ఆయన గురించి ఇంట్రడక్షన్ చెప్తుంది కదా, నేను ఏం చెప్తుంది? ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, దాదాపుగా 20 సంవత్సరాల పాటు న్యాయాధిపతుడుగా కొనసాగాడంటే ఎవరు? ఈ శాంసన్ అనే వ్యక్తి. అంతేకాదు, ఫిలిప్తుల్ని నించుని చోటే ఆయన గడగడలాడించాడంటే ఎవరు? శాంసన్ అనే వ్యక్తి. గాడిద పచ్చి దవడతో 1000 మందిని ఏం చేశాడంట? ఒంటి చేత్తో చంపిన వ్యక్తి ఎవరు? శాంసన్. ఇలాంటి బలవంతుడు, ఇలాంటి దేవునికి ఇష్టమైన వాడు పడిపోయినాడంట ఈ వ్యక్తి కూడా. ఏ విషయంలో? ఈ జారత్వం అనే విషయంలో, ఈ కామం అనే విషయంలో ఈ శాంసన్ కూడా పడిపోవడం జరిగింది. ఈయన చరిత్ర నాకు తెలిసి పూర్తిగా ఎవరు చెప్పిండ్రు.
వ్యక్తిగతంగా ఈయన నాకు చాలా ఇష్టం కాబట్టి ఈయన పూర్తి చరిత్ర మనకి ఇప్పుడు ఏం కావాలా తెలియాల. ఈయనలో మంచి మనం ఎంత తీసుకోవాలో చెడు కూడా మనం అంతే తీసుకొని ఒక పాఠంగా మనం ఎంచుకోవాలి దీన్ని. ఎవరు? మనము. శాంసన్ ఒక చరిత్ర అనేది ఎలాంటిదంటే అందులో మనం మంచి ఎలా తీసుకుంటామో చెడు కూడా మనం అలాగే తీసుకొని దాన్ని మనము ఒక లెసన్గా మనం ఏం చేయాలో దాన్ని ఒక లెసన్గా మనము పరిగణించబడాలి. ఎవరు? మన యందు. ఎందుకంటే శాంసన్లో మనం బలవంతులుగా ఉండాలా, శాంసన్లో మనము ఇంకా శత్రువుల్ని ఎదిరించే వాళ్ళు కూడా మనము ఉండాలా. అలాగే శాంసన్లో మనము జారత్వంలో మనం ఏం కాకూడదు, పడిపోకూడదు అనే లెసన్ కూడా మనం ఏం ఉండాలా, చదువుకోవాలి. ఇవన్నీ మనకు తెలియాలంటే ఫస్ట్ శాంసన్ అనే వ్యక్తి ఎవరు అనేది మనకి తెలియాలి. ఇంతకీ ఎవరు శాంసను? ఈ శాంసన్ గురించి మనకి తెలియాలంటే ఫస్ట్ న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం నుంచి 16వ అధ్యాయం వరకు ఉంటుంది. ఎవరి గురించి? ఈ శాంసన్ గురించి. ఈ శాంసన్ చరిత్ర ఎంతవరకు ఉంటుందంటే న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం నుంచి మొదలుకొని 16వ అధ్యాయం వరకు ఈ శాంసన్ చరిత్ర అనేది కంప్లీట్గా అక్కడ ఉంటుంది. 13వ అధ్యాయం నుంచి మొదలుకొని 16 అధ్యాయం వరకు ఈ శాంసన్ ఎవరు, ఇంతకీ యోధుడు ఎవరు, ఇంతకీ వీరుడు ఎవరు, ఎందుకైనా అంత దేవుని యందు పడిపోయినాడు, ఎందుకైనా ఆ జారత్వం అనే విషయంలో అంత కఠినంగా జారిపోయినాడు ఎవరు? ఈ శాంసన్ అనే వ్యక్తి. ఎవరో చూస్తున్నాం ఈ శాంసన్ అనేవాడు. ఈ శాంసన్ యొక్క చరిత్ర మనం తెలుసుకోవాలంటే 4 భాగాలుగా ఇప్పుడు నేను ఏం చేస్తాను, దీన్ని వివరిస్తాను. ఎన్ని భాగాలు? 4 భాగాలు. ఈ శాంసన్ గురించి మనం పూర్తిగా అర్థమైపోయాడు. ఎవరి గురించి? ఈ శాంసన్ చరిత్రను మనం పూర్తిగా అర్థం చేసుకుంటే మనం కూడా పడిపోమంటే ఏ విషయంలో? జారత్వం అనే విషయంలో మనం కూడా పడిపోము. కామం అనే విషయంలో అసలు దూరంగా పారిపోతామంటే ఏ విషయంలో? శాంసన్ చరిత్ర మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే. ఎందుకంటే ఈయన మోహపు చూపుతో చూసిందే కాక ఒక స్త్రీని మోహించాడంటే ఎవరు? ఈ శాంసన్. యేసుక్రీస్తు గారు ఏమన్నారు? ఒక స్త్రీని మనం మోహపు చూపుతో చూస్తేనే మనం వ్యభిచారం చేసినట్లయితే, ఈయన మోహపు చూపుతో చూడడం కాదు, మోహించాడంటే ఎవరిని? ఒక స్త్రీని. మళ్ళీ దేవుని యందు ఈయనకు కోపం రాదా? మళ్ళీ దేవుని ఎందుకు పరిగణించబడ్డాడు ఎవరు? ఏమని? ఒక పాపిగా అని. కానీ బయటకు వచ్చాడు ఎవరు? ఈ వ్యక్తి. కంప్లీట్ హిస్టరీని మనం తెలుసుకుందాం. ఇప్పుడు శాంసన్ ఎవరు, ఈ వ్యక్తి ఎందుకు ఇలా పతనమైనాడు అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసు. 13వ అధ్యాయము 1 నుంచి 24 వచనాల వరకు ఒక భాగము. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 1 నుంచి 24 వచనాల వరకు ఒక భాగము. అలాగే అదే న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము 1 నుంచి 6 వచనాల వరకు. ఇది రెండో భాగము. అలాగే మూడో భాగం వచ్చేసి అదే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 10 నుంచి 17 వచనాల వరకు. ఇది మూడవ భాగము. అలాగే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 20 వచనం నుంచి 28 వచనాల వరకు. ఇది నాలుగో భాగం. ఈ నాలుగు భాగాలు చొప్పున ఇప్పుడు నేను వివరించుకుని పోతాను. ఒక్కొక్క భాగం చొప్పున నేను వివరించుకొని పోతాను. అప్పుడు మీకు శాంసన్ గురించి మీకు ఏమవుతుంది, పూర్తిగా ఆయన కంప్లీట్ హిస్టరీ అనేది మీకు పూర్తిగా తెలిసిపోతుంది. మొదటి భాగం ఏది? 13వ అధ్యాయము 1 నుంచి 24 వచనాల వరకు. 24 వచనాలు నేను పూర్తిగా చదువును. అందులో ముఖ్యమైన విషయాలు మీకు చదివి వినిపిస్తాను. ఇది మొదటి భాగం. రెండో భాగము అదే న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయము 1 నుంచి 6 వచనాల వరకు. అలాగే అదే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 10 నుంచి 17 వచనాల వరకు. అలాగే అదే న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 20 నుంచి 28 వచనాల వరకు. ఇది నాలుగో భాగం. ఇప్పుడు ఫస్ట్ మొదటి భాగం చూస్తున్నాం మనం. ఏదది? న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం మనం ఫస్ట్ చదువుకుందాం. 1వ వచనం మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనము. ఇశ్రాయేలీయులు మరల యెహోవా దృష్టికి దోషులుగా కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను. నేను మొదట ఆయన ఇంట్రొడక్షన్ చెప్పింది ఎవరిది? శాంసన్ గురించి. ఫిలిష్తీయుల గుండెలను ఆయన ఏం చేశాడంట? ఫిలిష్తీయుల గుండెలను ఆయన వణికించాడంటే ఎవరు? శాంసన్. అలాంటి ఫిలిప్తులకి ఇశ్రాయేల్ ప్రజలను అప్పగించాడంటే ఎవరికి? ఫిలిప్తులకి. అది ఎన్నేళ్ళ పాటు? మళ్ళీ 40 ఏండ్ల పాటు అంట. ఎన్నేండ్ల పాటు? ఎందుకు దేవుడైన యెహోవా ఇశ్రాయేల్ ప్రజల్ని ఫిలిప్తులకు అప్పగించాడంటే, ఇశ్రాయేల్ ప్రజలు మళ్ళీ దేవుని దృష్టికి ఏమైనారంట? దోషిగా ఎంచబడ్డారంట. ఎవరు? ఇశ్రాయేల్ ప్రజలు. ఎవరి యందు? దేవుని యందు, యెహోవా దేవుని యందు ఇశ్రాయేల్ ప్రజలు మరలా అంటే అంతకుముందు మళ్ళా వాళ్ళు పాపం చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని యందు దోషులుగా ఎంచబడ్డారు. కాబట్టి ఫిలిప్తీయులకి బానిసలుగా ఎంచబడ్డారంట. ఎవరు ఇప్పుడు? ఇశ్రాయేల్ ప్రజలు. అది ఎన్నేళ్ళ పాటు అంట? 40 ఏండ్ల పాటు ఇశ్రాయేల్ ప్రజల్ని ఫిలిప్తీయులకు అప్పగించాడు అంటే ఎవరు? యెహోవా దేవుడు. అంటే 40 ఏండ్ల పాటు ఇప్పుడు ఎవరు పరిపాలిస్తున్నాడు వాళ్ళందరూ ఇశ్రాయేల్ ప్రజల్ని? ఇప్పుడు ఫిలిప్తీయుల వారు. ఈ ఫిలిప్తీయుల వారు చాలా కఠినలు అని ఉంటుంది ఇక్కడ బైబిల్లో.
అందుకే దేవుడు వాళ్ళని ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజల్ని వాళ్ళకి అప్పగించాడు. ఎందుకు అప్పగించాడంటే దేవుని దృష్టిలో వాళ్ళందరూ ఏమైనారంట? దోషులుగా ఎంచబడ్డారు. కాబట్టి ఫిలిష్తీయుల చేతులకి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని 40 ఏళ్ళ పాటు, 48 సంవత్సరాల పాటు అప్పగించడం జరిగింది. అలాగే న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనం, ఆ కాలమున దాను వంశస్థుడును జోర్యా పట్టణస్థుడునైన మనోహ అనునొకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండును అంట. ఎవరు భార్య? మనోహ అనే భార్య. మీ మనోహ ఎవరంటే దాను వంశస్థుడు అంటే ఎవరు అంటే ఏ కాలంలో తెలుసు ఇప్పుడు ఇది ఏ కాలంలో జరుగుతుందంటే ఇది దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని ఫిలిప్తులకు అప్పగించినప్పుడు జరుగుతున్న ఈ కాలం చొప్పున ఈ విషయాలనే జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి, చెప్తున్న విషయాలు బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ వచనంలో మనం ఏం చూస్తున్నాము? మరలా ఇశ్రాయేల్ ప్రజలు దేవుని దృష్టికి దోషిగా ఎంచబడ్డప్పుడు వాళ్ళని దేవుడు ఎవరికి అప్పగించాడంట? ఫిలిప్తులకి అప్పగించాడు. ఎన్నేళ్ల పాటు? 40 ఏళ్ళ పాటు అప్పగించినప్పుడు. సో ఆ కాలంలో జరుగుతున్నాయి ఇప్పుడు ఈ విషయాలు. ఏ కాలంలో? ఆ కాలంలో జరుగుతున్న ఈ సందర్భాలు ఏవి? దాను వంశస్థుడను జోర్యా పట్టణస్థుడైన మనోహ అని ఒకడు ఉన్నాడంటే ఎవరు? మనోహ ఒకడు ఉండెను. ఆ మనోహకి ఒక భార్య ఉండిందంట. ఎవరు? ఆ మనోహకి ఒక భార్య ఉంది. ఆ భార్య ఎలా ఉందంట? గొడ్రాలుగా ఉంది అంట. అంటే కడుపు లేకున్నట్లు ఉంది, కానుపు లేకున్నట్ల ఉంది. గొడ్రాలు అంటే ఏంటి? కొన్ని ఏళ్ళ వరకు పిల్లలు అనేది కారు, కొన్ని ఏళ్ళ వరకు కాదు. యాక్చువల్లీ అసలు పిల్లలు అనే వాళ్ళు, పిల్లలు లేకపోతే వాళ్ళని ఏమంటారు? గొడ్రాలని పిలువబడతారు. సో ఒక గొడ్రాలు ఉందంటే ఆ గొడ్రాలు ఎవరు భార్య ఇప్పుడు? మనోహ అనే భార్య. ఆ మనోహ ఎవరంటే దాను వంశస్థుడు, అలాగే జోర్యా పట్టణస్థుడు. దాను వంశస్థుల్లో ఒకడు ఎవరు? మనోహ. జోర్యా పట్టణస్థుడు ఎవరు? ఈ మనోహ. ఈ మనోహ భార్య ఎవరు ఇప్పుడు? ఒక గొడ్రాలు. గొడ్రాలని ఎవరిని పిలువబడతారంటే పిల్లలు లేని వాళ్ళని ఎవరిని పిలువబడతారు? గొడ్రాలని పిలువబడతారు. ఇది రెండో వచనంలో క్లారిటీ మనకి దొరికింది. అలాగే మూడో వచనంలో మనకి ఏముంటుందంటే యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమయ్యి ఇదిగో నీవు గొడ్రాలు అని తెలియజేస్తున్నాడు. ఎవరు? యెహోవా దూత ప్రత్యక్షమైందంటే ఎవరికి? ఆ గొడ్రాలనే స్త్రీకి. ఆ గొడ్రాలనే స్త్రీకి యెహోవా దూత ప్రత్యక్షమయ్యి ఇదిగో నీవు గొడ్రాలువు. ఎవరు? చూడమ్మ, నువ్వు గొడ్రాలు కదా, కాబట్టి నీకు కానుపు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై ఎవరిని కంటావంట? కుమారుని కందువు అని ఉంటుంది.
గొడ్రాలు ఎప్పుడైనా కానీ కుమారుని కంటదే? గొడ్రాలని ఎప్పుడు పిలువబడుతుంది? పిల్లలు లేనప్పుడు కానీ పిల్లలు అసలు కానప్పుడు. అంటే దీని ఉద్దేశం ఏంటి? గర్భసంచి ప్రాబ్లమే తీసేస్తే గిన ఇంకా పిల్లలు ఎప్పుడైనా పుడతారా? అంటే ఈ స్త్రీకి గర్భసంచి అవేం తీసేయలేదు, కానీ గొడ్రాలుగా పిలువబడుతుంది. ఎవరు భార్య? మనోహ భార్య పిలువబడుతుంది. కాబట్టి ఇలాంటి గొడ్రాలకు ఉంటున్న స్త్రీకి దేవుని దూత ప్రత్యక్షమై ఆ స్త్రీతో ఏం మాట్లాడుతుంది? ఇదిగో నువ్వెవరు? గొడ్రాలు కదా, సో కాబట్టి నీకు ఎవరిని దయచేస్తాను ఇప్పుడు నేను నీకు ఒక కుమారుని దయచేస్తాను అని ఇక్కడ యెహోవా దూత వచ్చి ఎవరితో మాట్లాడుతుంది? ఆ స్త్రీతో మాట్లాడుతుంది. ఇప్పుడు చెప్పండి, గొడ్రాలకి పిల్లలు పుడతారా? గొడ్రాలకి పిల్లలు పుడతారా? ఎందుకు పుట్టరు? నేను చెప్తున్నా ఇప్పుడు ఏం చెప్తున్నా, కొన్ని రీజన్స్ చొప్పున ఒక స్త్రీకి ఆ గర్భసంచి తీసేస్తే పిల్లలు అనేది పుట్టరు. వాళ్ళు ఏమని పరిగణించబడతారు? గొడ్రాలని పరిగణించబడతారు. అలాంటి స్త్రీలకి పిల్లలు అనేది పుట్టరు. కానీ ఈ స్త్రీ గర్భసంచి ఉంటే మాత్రమే పిల్లల్ని కనే అవకాశం ఉంది. అందుకే దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆ స్త్రీకి? ఆ యెహోవా దూత వచ్చి ఆ స్త్రీతో మాట్లాడుతుంది ఏమని? నువ్వు గొడ్రాలు కదా, కాబట్టి నీకు నేనేం చేస్తున్నాను ఇప్పుడు, నువ్వు గర్భవతి అయి ఎవరిని కంటావంట? కుమారుని కందువు అని ఇక్కడ సెలవిస్తుంది. అంటే ఇక్కడ మనకి దేవుని యొక్క శక్తి అనేది తెలియజేస్తుంది. ఇక్కడ దేవుని యొక్క శక్తి మనకి ఇక్కడ కనబడుతుంది. ఎవరి శక్తి? దేవుడు ఏమైనా చేయగల ఒక సర్వశక్తి మంతుడు అంటే ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. ఇది కాదు, ఇది అసాధ్యం అనుకునే దాన్ని కూడా సాధ్యం చేయగల ఒక వ్యక్తి ఎవరు? మన యెహోవా దేవుడు. ఏది మనకు అసాధ్యమో అది సాధ్యం చేయగల సుసాధ్యుడు ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. ఇప్పుడు ఆ గర్భవతి, ఇప్పుడు ఆ గొడ్రాలు యెహోవా దూత వచ్చి ఏం సెలవిస్తుంది ఇప్పుడు? నువ్వు గర్భవతి ఇప్పుడు ఎవరిని కంటావంట? కుమారుని కందు అని సెలవిచ్చిన తర్వాత ఆ స్త్రీకి ఇప్పుడు ఎలా ఉంటుంది? ఆ స్త్రీకి ఇప్పుడు ఎలా ఉంటుంది? సంతోషం ఉంటుందా? సంతోషం లేదంటే అప్పుడు ఆ స్త్రీకి భయపడుతుంది. అప్పుడు ఎందుకు భయపడుతుంది? సడన్గా వచ్చి ఒక ఆత్మ నీతో మాట్లాడితే నువ్వు భయపడతావా? లేకపోతే వాడితో స్నేహం చేస్తావా? ఎందుకు భయపడతావు? ఎందుకంటే ఎవరో తెలియని వ్యక్తి, అది కూడా ఆత్మ వచ్చి నీతో మాట్లాడితే ఏమవుతావు? ఖచ్చితంగా నువ్వు భయపడతావు. ఈడు ఒకవైపు ఒకటికి సంతోషంగా ఉన్నా కానీ ఇంకోవైపు ఏముందంట? ఇంకోవైపు భయం ఉంది. అదే 4వ వచనంలో, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే కానీ మద్యమునే కానీ త్రాగకుందుము, అపవిత్రమైన దేనినైనను తినుకుందుము అని ఇక్కడ ఆ దూత సెలవిస్తుందంటే ఎవరికి? ఆ స్త్రీకి.
చూడు, నీకు గర్భం వచ్చి నువ్వు పిల్లల్ని కలానంటే నువ్వు దానికన్నా ముందు నువ్వేం చేయమంటున్నాడు ఇక్కడ? ద్రాక్షరసం నువ్వేం తీసుకోవద్దు. అపవిత్రమైన ఏది నువ్వు ఏం చేయొద్దు, తినవద్దు అని ఏం సెలవిస్తుంది ఇక్కడ? యెహోవా దూత అనేది ఇక్కడ సెలవిస్తుంది. ఎవరికి? ఆ స్త్రీకి, గొడ్రాలైన ఆ స్త్రీకి సెలవిస్తుంది. అలాగే 5వ వచనం, నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అన్నాడంటే ఎవరు? ఈ దూత. ఏ కాలంలో జరుగుతుంది ఇదంతా? ఏ కాలంలో జరుగుతుందంటే ఇశ్రాయేలు మరలా దేవుని దృష్టికి దోషులుగా ఎంచబడినప్పుడు, ఇశ్రాయేలు ప్రజలందరినీ ఫిలిష్తీయుల చేతికి దేవుడు అప్పగించినప్పుడు ఎన్నేళ్ల పాటు? 40 ఏండ్ల పాటు. అప్పుడు ఒక గొడ్రాలైన ఒక స్త్రీకి యెహోవా దూత వచ్చి ఏం చేస్తుందంటుంది ఇక్కడ? గర్భవతివి నువ్వు ఎవరిని కంటావంటుంది ఇక్కడ? కుమారుని కందువు అని సెలవిస్తుంది. నువ్వు కుమారుని కనాలంటే ఫస్ట్ నువ్వు ఏం తీసుకోకూడదు? మద్యం నువ్వు సేవించకూడదు, అలాగే ద్రాక్షరసం కూడా ఏం చేయకూడదు, పుచ్చుకోకూడదు, అపవిత్రమైనది ఏవి నువ్వు ఏం చేయకూడదు, ముట్టకూడదు అని సెలవిస్తుంది. అలాగే నువ్వు గర్భవతివై కుమారుని కనిన తర్వాత ఆ కుమారుడికి తల మీద ఏం వేయకూడదంట మళ్ళీ నువ్వు? మంగళ కత్తి. అంటే తెలుసా, పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని నెలలు అయిన తర్వాత కత్తిరి వేస్తారు చూడండి, అది యాక్చువల్లీ ఇక్కడి నుంచే మొదలైందంట. ఇక్కడి నుంచి యాక్చువల్లీ అప్పుడు దానికైనా ముందు ఉంది కాబట్టి ఇక్కడ ఈ గ్రంథం అనేది మనకి ఏం చేస్తుంది, సెలవిస్తుంది. మనం కూడా పుట్టిన పిల్లలకి నాలుగేళ్ళ తర్వాత ఏం తీపిస్తాము? ఎంటికలు తీపిస్తాం. తీపియాల్సిందే, తీపిస్తే గినా బాగుంటుంది, తీపి లేకపోతే బాగుంది కాబట్టి అదొక పద్ధతి ప్రకారంగా వచ్చింది కాబట్టి తీపేయాలి. ఏవి ఎయిర్స్ అనేది తీపేయాలి. తీపిచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ఎయిర్స్ అనేది వస్తాయి. కానీ ఈ గర్భవతి విషయంలో అలా లేదంట. ఈ గొడ్రాల యొక్క స్త్రీతో అలా లేదంట. ఈ యొక్క గొడ్రాలు గర్భవతి అయ్యి కుమారుని కనిన తర్వాత ఆ కుమారుని తలపైన మంగళకత్తి అనేది పడకూడదు, అంటే వెంట్రుకలు అనేది కత్తిరించకూడదని ఇక్కడ యెహోవా దూత అనేది సెలవిస్తుంది. ఎందుకు సెలవిస్తుంది? ఎందుకు సెలవిస్తుందంటే ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడే ఫిలిష్తీయుల చేతుల నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో చెప్తున్నాడంట. ఎందుకు ఆ కుమారుని తలపైన మంగళకత్తె వేయకూడదంటే, ఆ కుమారుడు గర్భమున పుట్టినది మొదలుకొని ఎంతవరకు అంట, ఆయన పోయేంత వరకు ఆయన నాజీరు చేయబడ్డాడంటే ఎవరి విషయంలో? దేవుని విషయంలో ఆయన నాజీరు చేయబడ్డ ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఫిలిప్తుల్ని ఎదిరించడానికి వచ్చాడంటే ఎవరిని? ఫిలిప్తుల్ని ఎదిరించడానికి వచ్చాడు. ఫిలిప్తుల చేతుల్లో నుండి ఇశ్రాయేల్ ప్రజల్ని రక్షించడానికి వస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఇప్పుడు ఆ మనోహ ఒక భార్యకి పుట్టబోయే ఒక బిడ్డకి తలపైన మంగళకత్తి అనేది వేయకూడదు. ఆ గర్భమున పుట్టున మొదలుకొని ఆయన ఉన్నంత కాలము నాజీరు చేయబడ్డాడంటే ఎవరి విషయంలో? దేవుని విషయంలో. ఇప్పుడు ఆయన పవర్ ఎట్లా వచ్చింది తెలుసా? మళ్ళీ ఇప్పుడు ఆయన పవర్ ఏంటో తెలుసా? ఆయన పవర్ ఎక్కడుందో తెలుసా? ఇప్పుడు ఆయన పవరు ఆయన వెంట్రుకలో ఉంది. ఇప్పుడు ఎవరు పవరు? ఎందుకంటే మంగళకత్తి అనేది ఆయన ఒంటిపైన పడిన వెంటనే ఏమైతాయంటే ఆయన శక్తి అనేది అంతా పోతుంది. మంగళకత్తి ఆయన తలపైన వెంట్రుకలు తీయించిన వెంటనే ఆయన శక్తి పూర్తిగా వెళ్ళిపోతుంది. వన్స్ ఆ కత్తి ఆయన తలపైన పడకపోతే ఆయన బలవంతుడిగా ఎంచబడతాడంటే ఎవరు? ఈ శాంసన్ అనే వ్యక్తి. సో ఇప్పుడు ఆ దేవుడు అదే సెలవిస్తున్నాడు, ఈ నాజీరు చేయబడ్డ వ్యక్తి కాబట్టి ఇశ్రాయేలు ప్రజల్ని ఫిలిప్తుల చేతుల నుండి రక్షించడానికి వస్తున్నాడు. ఎవరు ఇప్పుడు? ఈ వ్యక్తి కుమారుడు. ఆ కుమారుడు ఎవరు? ఆ కుమారుడు ఎవరు అనేది మనకి ముందు తెలుస్తుంది. అలాగే 13వ అధ్యాయము ఎన్నో వచనం ఇది? 4 వచనాలు చూస్తున్నాం కదా. 5, 6, 7, 8, 9 ఇలా ఈ కొన్ని వచనాల వరకు చూస్తుంటూ పోతే ఆ జరిగే సందర్భం ఏమంటే, ఈ దూత వచ్చి, యెహోవా దూత వచ్చి మాట్లాడిపోయిన తర్వాత ఎవరితో? ఆ స్త్రీతో మాట్లాడిపోయిన తర్వాత ఈ స్త్రీ పరిగెత్తుకుంటూ వచ్చి ఎవరి దగ్గరకు వస్తుందంట? మనోహ అనే ఒక భర్త దగ్గరకు వచ్చి జరిగిందంతా చెప్తుంది. ఎవరి దగ్గర? మనోహ దగ్గర. మనోహ ఫస్ట్కి ఏం చేయడు? నమ్ముడు. మనోహ ఫస్ట్కి అనుమానాలు ఉంటాయి ఎవరికి? మనోహకి. ఎందుకంటే యెహోవా దూత ప్రత్యక్షం అవడం ఏంటి, అయిన తర్వాత ఎవరితో మాట్లాడడం ఏంటి, తర్వాత మాట్లాడిందే కాక మళ్ళీ గొడ్రాలైన వ్యక్తి స్త్రీకి మళ్ళీ పుల్లలు పుట్టించడం ఏంటి అని ఇవన్నీ చెప్తుంటే మనోహ ఫస్ట్ ఏమవ్వలేదంట, నమ్మలేదు. పొలం దగ్గర పని చేస్తుంటాడంట ఎవరు? మనోహ. ఆయన దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చి ఈ విషయాలు చెప్పిన తర్వాత అప్పటి వరకు నమ్మలేదు. రెండోసారి వచ్చినాడంటే ఎవరు మళ్ళీ? రెండోసారి మళ్ళీ యెహోవా దూత ప్రత్యక్షమై మనోహకి కనపడింది, మళ్ళీ ఇంకెవరికి? భార్యకి కనపడింది. ఇవన్నీ వచనాలు ఎక్కడ ఉంటాయంటే చదువుకుంటూ పోతే లేట్ అవుతుంది కాబట్టి 13వ అధ్యాయము 1వ వచనం నుంచి మొదలుకొని 24 వచనాల వరకు ఇదే ఉంటుంది.
ఈ విషయాలన్నీ నేను చెప్పే సందర్భాలన్నీ జరుగుతాయి. యెహోవా దూత మళ్ళీ ప్రత్యక్షమయ్యి మళ్ళీ ఆ స్త్రీకే కనపడింది కాక ఎవరికి కనపడుతుందంటే మళ్ళీ మనోహ కనపడించి ఆ స్త్రీతో ఏవైతే చెప్తున్నాడో అవన్నీ విషయాలు మళ్ళీ ఎవరికి చెప్తాడు? మనోహకి కనపడించి చెప్తాడు. ఇప్పుడు ఆ మనోహ ఏం చేస్తాడు? ఇప్పుడు నమ్మి ఒక బలిపీఠం కట్టి యెహోవాకి ఏం చేస్తాడు? బలి అర్పణ అనేది చేస్తాడు. చేసిన తర్వాత 13వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథం 13వ అధ్యాయము 24వ వచనంలో ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే 13వ అధ్యాయము 24వ వచనంలో ఏముంటుందంటే, తర్వాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి శాంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఏం చేశాడంట? ఆశీర్వదించనంటే ఎవరిని? శాంసన్ని. ఎందుకంటే గర్భవతిలో ఉన్నప్పుడే దేవుడు శాంసన్ ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఇప్పుడు కొన్ని రూల్స్ వచ్చాయి కదా, ఆ రూల్స్ యెహోవా దూత అప్పుడే వచ్చి ఎవరికి చెప్పయింది? ఇద్దరికి చెప్పయింది. ఎవరికి? ఏమని ఆ రూల్స్? ఫస్ట్ రూల్స్ ఏమి? మంగళకత్తి అనేది ఎవరిపైన పడకూడదు? ఆ శాంసన్ పైన పడకూడదు. అలాగే ఆ వ్యక్తి పుట్టనిది మొదలుకొని పోయేంత వరకు నాజీరు చేయబడిన వాడు. ఎవరి యందు? నా యందు, దేవుని యందు నాజీరు చేయబడిన ఒక వ్యక్తి కాబట్టి, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి వచ్చిన ఒక వ్యక్తి కాబట్టి, ఈ వ్యక్తికి మీరు ఈ రూల్స్ అన్ని పాటిస్తే ఆ శక్తి అనేది ఆయనలో కొనసాగుతుంటుంది. పుట్టిన వెంటనే ఆశీర్వదించినాడు అంటే ఎవరిని? శాంసన్ని. అంటే ఈ యొక్క 13 వచనంలో ఈ ఫస్ట్ భాగంలో మనకి ఏం తెలుస్తుందంటే శాంసన్ యొక్క పుట్టుక అనేది మనకు తెలుస్తుంది. ఏ భాగంలో? ఈ మొదటి భాగంలో 13వ అధ్యాయం మొదలుకొని 1 నుంచి 24 వచనంలో మనకి ఏం తెలుస్తుందంటే శాంసన్ యొక్క పుట్టుక రహస్యం అనేది మనకి తెలుస్తుంది. ఇప్పుడు తెలిసిపోయింది కదా మనకి. మొదటి భాగం మనకు అర్థమైందా? మొదటి భాగంలో మనకి ఏం జరిగిందంటే ఇశ్రాయేలు ప్రజలు దోషులుగా ఎంచబడ్డారంటే ఎవరి విషయంలో? దేవుని విషయంలో ఇశ్రాయేలు ప్రజలు దోషులుగా ఎంచబడ్డారు కాబట్టి మరలా ఫిలిష్తీయుల చేతికి అప్పగించాడంటే ఎవరిని? ఇశ్రాయేలు ప్రజల్ని. అప్పగించిన తర్వాత అది కూడా ఎన్ని ఏండ్ల పాటు? 40 ఏండ్ల పాటు. ఇది జరిగిన 40 ఏండ్ల తర్వాత ఆ కాలంనే దాను అనే ఒక వంశస్థుడు, జోర్యా పట్టణస్థుడు మనోహ అనే ఒకడు ఉన్నాడంట. ఆ మనోహకు ఒక భార్య ఉంది. ఆ భార్య గొడ్రాలు. ఎవరు? ఆ భార్య గొడ్రాలు. ఆ భార్య పేరు ఇక్కడ బైబిల్లో లేదు, భర్త పేరు ఉంది. ఆ భర్త పేరు ఏమి? మనోహ అనే ఉంది, కానీ భార్య పేరు ఈ బైబిల్ గ్రంథంలో లేదు. ఆ భార్య ఎవరు ఇక్కడ? ఆ భార్యకి ఒక లోపం ఉంది. ఆ లోపమేమి? గొడ్రాలు అనే ఒక పేరు ఉంది. ఎవరికి? ఆ భార్యకి. ఈ గొడ్రాలుగా ఉంటున్న ఈ భార్యకి దేవుని దూత ప్రత్యక్షమై ఆ స్త్రీతో మాట్లాడింది ఏమని? నువ్వు గొడ్రాలు కదా, కాబట్టి నీకు ఇప్పుడు నేనేం చేస్తున్నాను, నువ్వు గర్భవతి, ఎవరిని కంటావంటున్నావు ఇప్పుడు? కుమారుని కందువు అని సెలవిచ్చిన తర్వాత, అంతేకాదు కనే సమయంలో నువ్వు ద్రాక్షరసం నువ్వేం చేయకూడదు, తీసుకోకూడదు. మద్యం నువ్వేం చేయకూడదు, పుచ్చుకోకూడదు. అపవిత్రమైన ఎలాంటి ఆహారం కూడా నువ్వేం చేయకూడదు, తినకూడదు అని సెలవిచ్చిన తర్వాత మళ్ళా 4వ వచనంలో ఏముంటుంది? నువ్వు గర్భవతివే కుమారుని కనిన తర్వాత ఆ కుమారుడికి మంగళకత్తి అనేది వేయకూడదు ఇక్కడ తలపైన. అంతేకాదు, ఆ కుమారుడు పుట్టిన మొదలుకొని పోయేంత వరకు నాజీరు చేయబడిన వ్యక్తి కాబట్టి, ఎవరు ఆ వ్యక్తి? నాజీరు చేయబడిన వ్యక్తి కాబట్టి ఫిలిష్తీయుల్ని చేతిలో నుండి ఇశ్రాయేల్ని కాపాడడానికి, రక్షించడానికి వస్తున్న వ్యక్తే ఎవరు ఇప్పుడు? ఈ బాలుడు, ఈ యొక్క కుమారుడు. ఈ విషయాలన్నీ సందర్భాలన్నీ మనోహ నమ్మలేదు. భార్య వచ్చి మనోహని ఏం చేసింది? వచ్చి కలుసుకైంది. మనోహ నమ్మలేదు అప్పటికి. మరలా యెహోవా దూత వచ్చి ఎవరిని ప్రత్యక్షపరిచింది? ఇద్దరికి కనపడిన తర్వాత అప్పుడు స్త్రీకి ఆవిడకి ఏదైతే చెప్పాడో మనోహకు కూడా అదే చెప్పి మనోహ ఇద్దరు నమ్మేసి తర్వాత మనోహ ఒక బలిపీఠం కట్టి దేవునికి ఏం చేశాడు? బలి అర్పణ అనేది ఇచ్చేసిన తర్వాత 24వ వచనంలో ఆ స్త్రీ ఎవరిని కనింది అప్పుడు? అక్కడ ఆ స్త్రీ శాంసన్ అప్పుడు కనింది. అంటే శాంసన్ కనడానికి ఇన్ని రూల్స్ వచ్చాయి. ఎవరు? ఆయన కనక ముందే ఎన్ని విషయాలు జరిగాయి ఇక్కడ? చాలా విషయాలు అనేది జరిగాయి. అంటే ఒక్కడు వస్తున్నాడు, ఆ వస్తున్న వ్యక్తి ఎలా అంటాడంటే, ఎవరు విడిపించడానికి వస్తున్నాడు ఆ వ్యక్తి? ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజల్ని విడిపించడానికి వస్తున్నాడు. ఎవరి చేతి యందు? ఫిలిష్తీయుల చేతి యందు. అది కూడా ఎన్నేళ్ళ పాటు ఉన్నారంటే వాళ్ళు 40 ఏండ్ల పాటు ఉంటున్న ఆ ఫిలిష్తీయుల చేతుల్లో బానిసలుగా ఉంటున్న ఈ ఇశ్రాయేల్ ప్రజల్ని గొడ్రాలుగా పిలువబడుతున్న ఒక స్త్రీకి గర్భవతిగా గర్భాన్ని ఇచ్చి దేవుడు ఎవరు? ఎందుకంటే దేవుడు ఎవరు? దేవుడు సర్వశక్తిమంతుడు కాబట్టి ఒక గొడ్రాలకు కూడా గర్భం చేయగల ఒక సర్వమంతుడు ఎవరు? సర్వశక్తిమంతుడు ఎవరు? మన దేవుడు. 100 ఏండ్లు ఉంటున్న ఒక వృద్ధురాలకే కుమారుడిచ్చాడు ఎవరు? మన దేవుడు. అసాధ్యం కానిదే సాధ్యం చేశాడు ఎవరు? మన దేవుడు. అలాంటిది ఒక గొడ్రాలకి కుమారుని పుట్టించలేడా? పుట్టించిందే కాక పుట్టించాడు. ఆయన పుట్టిన మొదలుకొని పోయేంత వరకు ఆయన నాజీరు చేయబడ్డారు ఎవరేందో. ఇప్పుడు ఆయన పవర్స్ ఎక్కడున్నాయో తెలుసా? ఇప్పుడు ఆయన పవర్స్ ఆయన ఎంటుకల్లో ఉంది. ఎవరి ఎంటుకల్లో? శాంసన్ పుట్టేశాడు. దేవుడు ఆయన ఏం చేశాడంట? ఆశీర్వదించాడు. అప్పటి నుంచి ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ఎవరిని? శాంసన్. ఇది మొదటి భాగంలో మనకు కనపడుతుంది. మొదటి భాగం ప్రస్తావన ఏమిటంటే ఇక్కడ శాంసన్ యొక్క పుట్టుక. ఎవరిది? శాంసన్ యొక్క పుట్టుక రహస్యం అనేది ఇప్పుడు మనం ఈ యొక్క మొదటి భాగంలో మనము చూసుకోవడము జరిగింది.
ఇంకా రాబోయే ఒక రోజుల్లో లేదా రాబోయే యొక్క వారంలో మళ్ళీ ఎన్నో భాగము, రెండో భాగము, మూడో భాగము, నాలుగో భాగాన్ని మనము తెలుసుకుందాము. ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడుకుంటూ పోతే వినడానికి మీకు చాలా ఇప్పుడే నేను చూస్తున్నాను కాబట్టి, నిలబడి చూస్తుంటే నాకు అర్థమవుతుంది కాబట్టి ఇప్పటికే దీన్ని ఆపేసి నెక్స్ట్ వీక్ దీన్ని ఏం చేద్దాం, మళ్ళీ కంటిన్యూ చేద్దాం. మొదటి భాగాన్ని మనం చూసుకున్నాం. ఎవరి గురించి? శాంసన్ గురించి మొదటి భాగాన్ని మనం చూసుకున్నాం. మొదటి భాగంలో ఏమేమి వచ్చాయని చూసుకున్నాం. మొదటి భాగం పేరేమి? శాంసన్ పుట్టుక రహస్యాన్ని మనము మొదటి భాగంలో చూసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ భాగంలో మనకి ఏమొస్తుందంటే శాంసన్ దేవుని యందు ఎలా ఎదిగాడు, ఎవరు? శాంసన్ దేవుని యందు ఎలా ఎదిగాడు అనేది మనము నెక్స్ట్ వీక్ చూసుకుందాము. అలాగే శాంసన్ దేవుని యందు ఎలా తప్పిపోయాడు అనేది కూడా నెక్స్ట్ భాగంలో చూసుకుందాము. శాంసన్ ఆఖరికి ఏమైనాడు అనేది కూడా నెక్స్ట్ భాగంలో మనము చూసుకుందాము. వీలైతే నెక్స్ట్ వీక్ దీన్ని శాంసన్ చరిత్ర మనం ఏం చేద్దాం, పూర్తిగా తెలుసుకుందాం. సో ఇంతవరకు ఈ వాక్యానికి సహకరించి, ఈ వాక్యానికి మీరు లోబడి, ఈ వాక్యానికి చాలా మంచిగా ఓపికతో సహకరించినందుకు వినిన మీ అందరికీ, వీక్షించిన ప్రతి ఒక్కరికి.